హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఒక విలేజ్ సైడ్ అయితే వచ్చాను. అక్కడ ఒక మామగారు అయితే చక్కగా చెరుగుతున్నారనమాట వడ్లు బియ్యం. ఇదైతే చూసి చాలా రోజులైంది, నేను ఇప్పుడైతే అంతా తగ్గిపోయింది. సో అందుకనైతే ఆవిడనైతే తీస్తూ అయితే ఉండిపోయాను అనమాట. ఇంకా అలా విలేజ్ వైపు అయితే నడుచుకుంటూ వెళ్ళాను. అందరూ అయితే ఏంటండి అలా వీడియో తీస్తున్నారు, ఏమైంది ఏంటనైతే ఇది కామన్ క్వశ్చన్ అయిపోయింది నాకు. ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, వాళ్ళు ఏంటంటే చాలా భయపడుతూ ఏదో జరిగిపోతుందనే ఫీలింగ్తో, ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళేమో మన ఇల్లు వాకిళ్ళు తీసి ఏమన్నా పోతాయేమో తీస్తారేమో, ఎవరి గోల వాళ్ళది. ఫస్ట్ ఆ క్వశ్చన్లన్నీ అయిన తర్వాతే నాతో అయితే రెస్పాండ్ అయ్యి మాట్లాడుతున్నారు. సో అలా ముందుకు వేస్తూ ఉంటే ఇక్కడ ఒక ఇల్లు అయితే కనిపించింది నాకు. బయట నుంచి మామగారు తాతగారు ఏదో కష్టపడి చేసుకుంటూ కనిపించారు. సో లోపలికైతే ఇన్వాల్వ్ అయ్యానన్నమాట. తాతగారిని అయితే అడిగాను, గేదెల పని అయితే చేసుకుంటున్నా అన్నారు. ఈ మామగారు ఏంటంటే మీకు చెప్తే నవ్వు వస్తుంది, ఆవిడ చెప్పేదంతా ఆవిడ చెప్పుకెళ్ళిపోతుంది తప్ప మనం చెప్పేది ఒక్క ముక్క కూడా వినపడదు అనమాట. గట్టిగా అరిచి చెప్పాలంటే నాకైతే అంత ఓపిక లేక ఆవిడ చెప్పేదైతే వింటా కూర్చున్నాను. నాన్ స్టాప్ ఏదో చెప్పుకుంటానే ఉన్నారు పాపం ఆవిడ బాధలు. ఈ ఇల్లమ్మ, ఇద్దరు అబ్బాయిలమ్మ, ఎక్కడికో వెళ్ళిపోయారమ్మా, ఇక్కడ ఉండమంటే ఉండలేదమ్మా, ఇంక ఇట్లానే ఏదో తిప్పలు పడతా ఏదో చేసుకుంటున్నావమ్మా అంట సంథింగ్ మొత్తం వాళ్ళ స్టోరీ అంతా కూడా నేను కూర్చున్న పావు గంటలో అంతా చెప్పేసింది. ఏదన్నా కర్మకాలి ఒక చిన్న డౌట్ వచ్చి అడిగానంటే మాత్రం అది చెప్పడం లేదు, దానికి రిలేటెడ్గా ఇంకేదేదో చెప్పేసి ఆవిడ వర్షంలో ఆవిడ ఉన్నారు. సో నాకు టోటల్గా అర్థమైంది ఏంటి అంటే ఆవిడ చెప్పింది విని యువతలకు రావటం కరెక్టు, నేను అడగటం అనేది వేస్ట్ అనేది అయితే ఫిక్స్ అయిపోయాను. బట్ నేను అడిగిన టైంలో ఆ తాతగారు కనుక నియర్ బై దగ్గర ఉంటే కనుక అట్లా కాదమ్మా ఇట్లా అని అయితే దానికి ఆన్సర్ అయితే పాపం ఆయన చెప్తున్నారు. సో ఇంకా అది బెటర్, ఇంకా ఆయన అడిగి తెలుసుకోవడం అనుకున్నాను. సో మొత్తానికి పాపం ఆవిడ చూస్తే చాలా బాధ అయితే అనిపించింది. ఆవిడ చెప్పేదాన్ని బట్టి చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు ఆవిడ. అంటే ఈ సిచ్యువేషన్లో ఓపుకున్నా లేకపోయినా ఇవన్నీ చేసుకుని బతకాల్సి వస్తుందమ్మా, ఇంకా పిల్లలు ఉన్నా సరే యూజ్ ఏంటి అనే టైప్లో ఆవిడ కొంచెం ఇదయ్యారు. సో ఇంకా కామన్గా ఎవరి లైఫ్ కోసం వాళ్ళైతే వెళ్ళిపోవడం కామన్ కాబట్టి వీళ్ళు కూడా ఓపిక లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చేసేది ఏం లేదు, లోపలికైతే రామ్మ కూర్చొని చాలా ఆప్యాయంగా అయితే రిసీవ్ చేసుకున్నారు. ఆ ఇల్లంతా చూపించి నువ్వు మా ఇంట్లోకి ఏం చూస్తావమ్మా, ఏం బాగోదు కదా అన్నారు. ఈ రోజుల్లో ఉండే వాటితో పోలిస్తే అదైతే నాకు హ్యాపీగానే అనిపించింది. ఆ ఆప్యాయత మాత్రం మెండుగా ఉంది వాళ్ళ దగ్గర. చాలా ఒక సొంత మనవరాలను రిసీవ్ చేసుకున్నట్టయితే రిసీవ్ చేసుకుని ప్రతి ఒక్కటి బిట్టు బిట్టు అయితే నాకు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా జస్ట్ ఒక గది, ఇది ఒక కొట్టు గది అనమాట. అంటే వాళ్ళు ఏమైనా సరుకులు ఉంటే వడ్లు అట్లాంటివి పెట్టుకునే గది, జస్ట్ దాంట్లో మాత్రమే వాళ్ళు అట్లా చేసుకుంటూ ఉంటున్నారు.
ఇవన్నీ అయితే చూపించి మొత్తం ప్రతి బిట్టు గురించి ఇట్లా ఇట్లా అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చి కూర్చున్నారు. ఆ తాతగారు కూడా ఇలా తిప్పలు పడుతూ ఇలా చేసుకుంటున్నామమ్మా, మరి వాళ్ళ పట్టు కోసం వాళ్ళు వెళ్ళాలి కదా, వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, ఏదైనా మంచి చెడు వస్తే కొంచెం రమ్మంటారు కానీ గేదెలు అవి ఉన్నాయి కదా, మేము వెళ్ళటానికి లేదు, వాళ్ళు ఉద్యోగాలు వదులుకుని రావటానికి లేదు, సో ఓపుకున్న అలా లాగేసేయటమే, ఇంకా ఈ రోజుల్లో తప్పదు కదమ్మా, చేసుకోకపోతే ఎలా జరుగుతుంది, మా కోసం వాళ్ళున్నా కుదరదు, వాళ్ళ కోసం మేము వెళ్ళినా కుదరదు అని ఒక లాజిక్లో అయితే చెప్పారు ఆయన. నాకైతే అది కరెక్టే కదా అయితే అనిపించింది. సో అక్కడ కోళ్ళు అన్నీ కూడా పెంచుతూ ఉన్నారనమాట. బట్ అన్నీ కూడా ఆ గదిలోనే, రెండు గదుల్లోనే ఉన్నాయి. <laughs> నాకైతే నవ్వు వచ్చింది. బట్ ఆ మామగారు ఆప్యాయతకైతే నేను ఇదైపోయాను. ఆవిడైతే కొన్ని కొన్ని సమ్టైమ్స్ అవి ఇవి చెప్తూ షేర్ చేసుకుంటూ అయితే కళ్ళొత్తుకుని బాధపడే సిచ్యువేషన్ కూడా కనిపించింది. కొంచెం బాధ అనిపించింది, పెద్ద ఆవిడ కదా. సో అలా అయితే ఇంకేదైనా లైఫ్ లీడ్ చేసే టైంలో ఎవరికైనా కంటతడి అనేది తప్పని విషయం, ఎవరిమైనా వేయచ్చు. నేను వీడియో తీసే స్టేజ్లో ఉండుండొచ్చు, మీరంతా చూసే స్టేజ్లో ఉండొచ్చు, వాళ్ళు చెప్పే స్టేజ్లో ఉండొచ్చు, బట్ అందరం మనుషులమే. ప్రతి ఒక్కరికి ఎవరికి ఉండే పెయిన్ అయితే వాళ్ళకు ఉంటుంది జీవితంలో, ఎవరు దానికి అతీతులమైతే కాదు. ఆ తాతగారికి కూడా అదే పరిస్థితి అనమాట. ఆవిడ చెప్పేది అయితే ఆయన వినాలి అంతవరకే, ఆయన చెప్పింది ఆవిడకి వినపడదు, <laughs> అర్థం చేసుకునే సిచ్యువేషన్ లేదు. ఇది వన్ బై ట్రాఫిక్ అనమాట. ఇంకా జస్ట్ ఆవిడ చెప్పింది మాత్రమే వినాలంతే, మనం అలా బయట కూర్చుని వినటమే, వినటం వరకే. అదైతే నాకు చాలా నవ్వు వచ్చింది. <laughs> ఒక మోనార్క్ లాగా ఆవిడ చెప్పడమే, ఏడ్చినా బాధపడినా చేసినా. సో నాకెందుకో చాలా ఎఫెక్షన్గా అయితే అనిపించింది. సో చాలాసేపు అయితే స్పెండ్ చేశాను వాళ్ళ దగ్గరే కూర్చుని అయితే. మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా అని అడుగుతున్నారు. <laughs> మళ్ళీ నేను దానికి సమాధానం చెప్తే ఆ సమాధానం ఆవిడకి వినపడట్లేదు. ఇంకా నేను చెప్పి ఉపయోగం ఏముంది, చేతితో సైగ చేశాను తర్వాత వస్తాను అనే టైప్లో. ఆ తాతగారు అయితే వచ్చేళ్ళమ్మా అప్పుడప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు అని అయితే అన్నారు. ఓకే అని చెప్పారు. సో అన్నీ మీతో షేర్ చేసుకున్నట్టే మీతో ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you.